చేపల పెంపకంలో మత్స్యకారులు అధునాతన సాంకేతికతను అందిపుచ్చుకోవాలని రాష్ట్ర ప్రభుత్వమే పాది శ్రీనివాస్ అన్నారు. బుధవారం చందుర్తి మండలం మర్రిగడ్డ గ్రామంలో మత్స్య సహకార సంఘం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చేపల రొయ్యల పచ్చల దుకాణాన్ని ప్రభుత్వ పాది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మర్రిగడ్డ మత్స్య సహకార సంఘం వారి ఆధ్వర్యంలో చేపల రొయ్యలతో పచ్చళ్లు తయారు చేసి బహిరంగ మార్కెట్లో విక్రయించడం అభినందనీయమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో ఉపాధి అవకాశాలు కల్పించడానికి అనేక సదుపాయాలు కల్పిస్తోందన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఇటీవల జాతీయ మత్స్య పారిశ్రామిక దినోత్సవం సందర్భంగా మత్స్యకారులకు శిక్షణ తరగతులు రాష్ట్ర ప్రభుత్వం తరపున నిర్వహించడం జరిగిందన్నారు. మన ప్రాంతం నుండి ఎక్కువగా 42 సొసైటీలు శిక్షణా తరగతులకు ఎంపికైనట్లు తెలిపారు. మన ప్రాంతంలో మిడ్ మానేరు, ఎగువ మానేరు, మల్కాపేట రిజర్వాయర్ వీటితో పాటుగా ప్రతి గ్రామంలో చెరువులు, కుంటలు మత్స్య సంపద పెంపొందడానికి తోడ్పడుతున్నాయని తెలిపారు. ప్రభుత్వం మత్స్యకారులకు ఉచిత చేప పిల్లల్ని పంపిణీ చేస్తోందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మత్స్య సంపాదన పెరగడానికి అనేక కార్యక్రమాలు చేపడుతుందని తెలిపారు. గతంలో మిడ్ మానేరు పరిధిలో కేజీ కల్చర్ విధానంలో చేపల పెంపకానికి పలు చర్యలు చేపట్టినట్టు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి కింద మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి పెద్దపీట వేస్తోందని, అందులో భాగంగానే జిల్లా పరిధిలో పెద్ద ఎత్తున రుణాలు మంజూరు చేసిందని తెలిపారు. దేశంలో మత్స్య సంపద పెరగాలని, చేపల ఆరోగ్యానికి మంచిదని ప్రభుత్వం మత్స్యకారులకు అనేక రకాలుగా ప్రోత్సాహకాలు అందజేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి, ముద్రా సంఘం జిల్లా అధ్యక్షుడు చుక్కల రాము, మాజీ జెడ్పీటీ సభ్యులు నాగం కుమార్, నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, మేకల గణేష్, దూది శ్రీనివాస్, అంతపురి బాలు, డైరెక్టర్ ఇందూరి మధు, ధర్మపురి శ్రీనివాస్, ఆదిత్యారెడ్డి, తుపాకుల రవి, నర్సయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ప్రియే దేవీం సుప్రీతా భవ సర్వదా లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి
ఇంకొకటి రాదమ్మంటే నువ్వు మా తల్లి మీరు ఇంకోటికి మళ్ళా అమ్మా ఇంకోటికి మీరు జరుగుతుంది ఇంకోటి.
హరయే శ్రీకృష్ణాయ నమః. ఇది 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 శ్రీమన్మందకటాక్షలబ్ధా విభవద్ బ్రహ్మేంద్ర గంగాధర వందే ముకుంద ప్రియాం క్షీరోదార్ణవత్సంభూతే గేహే సురాసురే ప్రారంభోత్సవాది సర్వవినిఖ్యాం దేహి కృపావలంబనాకరి మాతన్నపూర్ణేశ్వరి యోగానందకరి.
రేటింగ్ సొసైటీ తరపు నుండి అదేంటిది కొన్ని డబ్బులు రావడం వల్ల దాంతో మేము ఒక అదే ఫిష్ పికిల్స్, ప్రాన్స్ అన్ని పికిల్స్ రెడీ చేసుకుంటున్నాము. మాతో పాటు మొత్తం మత్స్య పారిశ్రామిక సహకార సంఘం సభ్యులు మొత్తం మంది కూడా కోఆపరేట్ చేసి
చేసి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ షాప్ ఓపెనింగ్ చేసినాం ఈరోజు.
ఫౌండేషన్ నుంచి వచ్చాం సార్.
మత్స్య ప్రధానమంత్రి యోజన స్కీమ్ కింద మాకు ఒక 10 lakhs రావడం జరిగింది. దాంతో మా మహిళలకు ఉపాధి కోసం మనం ఫిష్ పికిల్స్, ప్రాన్స్ పికిల్స్ తయారు చేయడం జరుగుతుంది. ఇందుకు వచ్చిన మన ఎమ్మెల్యే ఆదిశేన గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మత్స్య పరిశ్రమ సహకార సంఘం ఆధ్వర్యంలో పచ్చళ్ళు తయారు చేసి వాటిని బహిరంగ మార్కెట్లో అమ్ముకునేటువంటి షాప్ని ఈరోజు ప్రారంభం చేసుకోవడం అభినందనీయం. మన నిర్వాహకులు చెప్పినటువంటి సందర్భంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆలోచనతోటి సబ్సిడీ రూపంలో ఈ సంఘాలను గుర్తించి వాటికి ప్రోత్సాహంగా సబ్సిడీ ద్వారా రుణాన్ని ఇప్పించేటువంటి కార్యక్రమం తిరిగి కట్టకుండా ఓ రకంగా మత్స్య పారిశ్రామిక రంగాన్ని ఉన్నతమైనటువంటి స్థితిలో తీసుకోపోవడం కోసం ఈ కార్యక్రమాన్ని అమలు చేయడం. ఇటీవల ఈ మత్స్య పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి సొసైటీలకు శిక్షణ తరగతులను కూడా జాతీయ స్థాయి మత్స్య పారిశ్రామికకు సంబంధించినటువంటి దినోత్సవం సందర్భంగా స్పెషల్గా వారికి శిక్షణా తరగతులను ప్రారంభం చేసినప్పుడు చంద్రంపేటలో రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి సుమారు రాష్ట్రంలోనే ఎక్కువగా 42 సంబంధించిన సొసైటీలు ఏ ప్రాంతం నుంచి ఎంపిక కాబడడం. అంటే ఈ ప్రాంతంలో ఓవైపు మిడ్ మానేరు, ఓవైపు ఎగువ మానేరు, మరోవైపు మలక్పేట, అనేక గ్రామాల్లో కూడా చెరువులు ఉన్నటువంటి సందర్భంలో ఈ మత్స్య పరిశ్రమను పెంపొందించడానికి, ఈ మత్స్య పరిశ్రమపై ఆధారపడి ముందుకు సాగుతున్న కుటుంబాలకు చేయూతనివ్వాలని చెప్పిన ఒక ఆలోచన తీసుకున్నప్పుడు ఆ రోజే మర్రిగడ్డకు సంబంధించినటువంటి మహిళా తల్లులు, ఇక్కడ ఉన్నటువంటి ముదిరాజ్ మిత్రులు ఆనాడు ఈ పచ్చళ్ళ తయారీకి సంబంధించినటువంటి అంశాన్ని కూడా అక్కడ స్టాల్స్లో ప్రదర్శిస్తూ మేము కూడా ఈ పరిశ్రమలో ముందుకు వెళ్తున్నామని చెప్పినటువంటి మాటతో పాటు ఇక్కడ ఈరోజు వాళ్ళు తయారు చేసినటువంటి పచ్చళ్ళను బహిరంగ మార్కెట్లో అమ్మేటువంటి కార్యక్రమం సంబంధించిన షాపు ముందుకు రావడం అభినందనీయం. రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళా ఇందిరా క్రాంతి పథకం కింద మహిళలందరినీ కూడా ఆర్థికంగా ఎదిగే విధంగా, మహిళలు పారిశ్రామిక రంగానికి వచ్చే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా 20,000 కోట్ల బడ్జెట్లో పెట్టుకుంటే గత సంవత్సరం 21,000 కోట్ల వరకు కూడా శ్రీనిధి ద్వారా కానీ, బ్యాంకు లింకేజ్ ద్వారా కానీ, కిరాణా దుకాణాలు, హోటల్స్, పచ్చళ్ళకు సంబంధించిన ఇలాంటి టెంట్ హౌజులు, ఆర్టికల్ గిఫ్ట్ షాపులు, ఇతరత్ర సోలార్ పవర్ సంబంధించినటువంటి సెంటర్స్ కానీ, బస్సులను కూడా కొనుగోలు చేసి మండలం కూడా ఇచ్చే కార్యక్రమం కానీ, భవిష్యత్తులో ఏ ఏ మండలానికి సంబంధించి సమైక్య ముందుకు వస్తే రైస్ మిల్లు కూడా నిర్మాణం చేసడానికి కోసం కానీ, అంటే వ్యాపార వర్గాల వైపు కూడా మహిళలను ఈ ఇందిరా క్రాంతి మహిళలకు సంబంధించినటువంటి వారిని ప్రోత్సహించి ముందుకు తీసుకుపోవాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తీసుకుంటున్నటువంటి నిర్ణయం. ప్రధానంగా ఇక్కడ మనం చూస్తున్నాం ఈరోజు ఈ ఫిష్ సంబంధించినటువంటి దానికి ఇతరత్ర తయారీకి సంబంధించిన పచ్చళ్ళతోని ఆరోగ్యపరమైనటువంటి ప్రయోజనాలు కూడా ఉంటాయని చెప్పారు. Zinc, vitamin A, omega 3, calcium, మాంసాకృతకు సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి ఐరన్ లాంటివి శరీరానికి అవసరం ఉన్నటువంటివి కూడా. ఈ మధ్యలో అనేక ఆసుపత్రులకు వెళ్ళినప్పుడు డాక్టర్లు చెప్పేటువంటి అంశం ప్రధానంగా ఈ నాన్ వెజ్లో చేపలు తీసుకోండి అని చెప్పని చెప్తా ఉన్నారు. అంటే చేపలలో ఉండేటువంటి ఆరోగ్యకరమైనటువంటి విటమిన్స్ మన శరీరానికి అందాలని చెప్పని డాక్టర్లు చెప్తున్న సందర్భంలో, అంటే మంచి వాతావరణం ఈ మత్స్య పారిశ్రామిక రంగానికి వస్తున్నటువంటి సందర్భంలో ప్రభుత్వాలు కూడా ఈరోజు ఉచితంగా చేప పిల్లలను పంపిణీ చేసేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్న సందర్భం సకాలంలో వేసి ఈ చేప పిల్లలకు పెంపొందించి ప్రజలకు అందుబాటులో ఉంచే విధంగా కూడా చేస్తున్న సందర్భం. ఈ క్రమంలో ఇక్కడ మర్రిగడ్డ మహిళలకు సంబంధించినటువంటి ముదిరాజ్ మిత్రులకు సంబంధించినటువంటి సహకార సంఘం మరి ముందుకు వచ్చి ఇక్కడ మారుమూల ప్రాంతాలకు సంబంధించినటువంటి దానిలో కూడా ఉన్నటువంటి ఇక్కడ ఫిష్కి సంబంధించి, చికెన్ సంబంధించి, మటన్ సంబంధించి, ఇంకా రొయ్యలకు సంబంధించినటువంటి పచ్చళ్ళు కూడా తయారు చేస్తూ ఈ ప్రాంతంలో కాకుండా రాష్ట్ర స్థాయి కూడా ఎగుమతులు చేసే విధంగా కూడా మేము పోతున్నామని చెప్పని మిత్రులు రవి గారికి చెప్పడం జరిగింది. ఇది అభినందనీయం. తప్పనిసరిగా ఇలాంటివి ఇంకా మరిన్ని ప్రాంతాలు రావాలి. ఉపాధి పరంగా అంటే స్వయం ఉపాధిలో భాగంగా ఈ కార్యక్రమాలు తీసుకోవడం వల్ల కుటుంబాలు దీనిపై ఆధారపడే వాళ్ళు కూడా ఆర్థికంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి మహిళా సంఘాలు కానీ ముదిరాజ్ సంఘాలు సంబంధించి మత్స్య సహకార సంఘాలు మరొకరికి స్ఫూర్తిగా నిలబడడానికి అవకాశం ఉంది. అంటే బహిరంగ మార్కెట్లో ఏదేది వ్యాపారాలు చేసుకుంటే బాగుంటుందని చెప్పడానికి కోసం ప్రభుత్వ పక్షాన ఇండస్ట్రియల్ విభాగం నుంచి కూడా ఇప్పటికీ సూచనలు సలహా చేస్తూ ఉన్నాం. పాడి పరిశ్రమను పెంపొందించేటువంటి కార్యక్రమం కానీ, కోళ్ళ పరిశ్రమను పెంపొందించేటువంటి కార్యక్రమం కానీ, ఇతరత్ర ఏవైతే ఉన్నాయో వాటిని సబ్సిడీ రూపంలో కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో ఇలాంటివి ప్రాంతం రావడం మరొకరు స్ఫూర్తిగా వచ్చి వారు కూడా ఉపాధి మార్గంలో మరింత ముందుకు వస్తారని చెప్పిన భావాన్ని సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ.